హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు త్రీ బిహెచ్కే కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ హౌస్ చాలా విశాలంగా ఉంటుందండి. త్రీ బిహెచ్కే హౌసు ఒక పెద్ద కుటుంబానికి సరిపడా ఇల్లు అని చెప్పవచ్చు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. రెండు కార్ల వరకు పార్కింగ్ చేసుకునే దానికైతే చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇంటి యొక్క మెట్లు కవర్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ ఒక హౌస్ అనేది చాలా కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగా చేయించున్నారండి. మెటీరియల్ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చేశారని చెప్పవచ్చు. ఇప్పుడంతా మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంటుంది చూడండి. ఇది అంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా అండి. ఈ హౌస్కి సంబంధించి ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ ఇచ్చే అవకాశం ఉందండి. ఇది నుడా అప్రూవల్ అండి. రోడ్స్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలక్ట్రికల్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఒక ట్వంటీ డేస్లో మనకి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో కూడా వర్క్ అంతా కంప్లీట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. త్రీ బిహెచ్కే హౌస్ అండి. మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూము, అదేవిధంగా రెస్ట్ బెడ్రూము కూడా ఉంటుందండి. ఒక బెడ్రూము త్రీ బిహెచ్కే హౌస్ అండి. బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా విశాలంగా ఉంటాయి. బెడ్రూమ్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనం చూడవచ్చు. చూడండి ఎంత పెద్దదిగా వచ్చిందో, విశాలంగా ఉంటుంది వాష్రూమ్ కూడా. అటాచ్డ్ వాష్రూము, మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. హౌస్ అయితే చాలా విశాలంగా ఉంటుందండి. హాల్ కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా పెద్దదిగా వచ్చాయని చెప్పవచ్చు. ఈ హౌస్ యొక్క స్థలము ముప్పై మూడున్నర అంకణం అండి. కట్టుబడి వచ్చేసి ముప్పై అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి, హాల్లో నుంచి చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇది చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము చూడండి. మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేసుకుంటే ఇది కూడా కొంచెం చిన్నదిగా అనిపించింది. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది కబోర్డ్స్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు మనకి. ఒక పెద్ద కుటుంబానికి సరిపడా ఇల్లు అని చెప్పవచ్చండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఎదురుగా మనము గెస్ట్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. ఇప్పుడైతే మీరు కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా గెస్ట్ బెడ్రూమ్ యొక్క అటాచ్ వాష్రూమ్ వాష్రూమ్ అయితే కామన్ వాష్రూమ్ ఇక్కడ ఇచ్చున్నారండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పక్కనే కూడా కిచెన్ ఏరియా కూడా మీరు చూడవచ్చు. కిచెన్ ఏరియా కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి, చాలా విశాలంగా ఉంటుంది. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా దగ్గర కబోర్డ్ సిస్టమ్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, కబోర్డ్ వర్క్ కూడా జరుగుతూ ఉందండి ఇక్కడ. ఇది పూజా ఏరియా, పూజా రూమ్ అండి ఇది. ఇంటి వెనకాల కూడా చాలా విశాలంగా ఉంటుందండి ఖాళీ ప్లేసు. పూజ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి ఉన్న ఇల్లు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.